హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. ఏంటక్క వీడియో పెట్టకుండా ఏంటి ఈ కవర్లు ము- ముందేసుకొని కూర్చున్నావు ఏంటి అని అంటారా? ఇది మన కస్టమర్ రివ్యూ అండి. ఓ ఓకే ఓకే కస్టమర్ అంటే ఇప్పుడు ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి ఇంక మనందరినీ ఇక్కడ వాయిచ్చేస్తుంది. సో కస్టమర్ కాదండి, మన ఫ్యామిలీలో వన్ ఆఫ్ the member అనమాట. మంచి అల్లరి పిల్ల అనమాట. సో మన రాజీ పాప రివ్యూ మీ అందరికీ ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది ఇంతలా చెప్పానంటే. సో తన రివ్యూ అనమాట ఇది. ఆ, ఎందుకనంటే నేను షార్ట్ వీడియో పెట్టేదాన్ని, కాకపోతే ఆ, ఎక్కువ ఉన్నాయి కదా, సో క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి, షార్ట్ వీడియోకి అన్ని కవర్ చేయలేకపోయాను. అందువల్ల లాంగ్ వీడియో అనేది పెట్టాను, అంతే తప్ప ఇంకేమీ లేదు. సో ఇవైతే ఒక్కొక్కటైతే చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరైతే రివ్యూ ఇవ్వండి గైస్. రివ్యూ ఇవ్వడం వల్ల అందరికీ కూడా అర్థమవుతుంది మన దగ్గర ఎలా ఉన్నాయి క్వాలిటీ, ఏ విధంగా పర్చేస్ చేస్తున్నారు మీరందరూ, ప్రైజెస్ ఎలా ఉన్నాయి. ఇంకా మీరు ఇంకా లైకులు కొట్టారనుకోండి మన ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది, అందరికీ రికమెండేషన్ వెళ్తుంది. ప్లీజ్ మీరు లైక్ అయితే చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందు లైక్ ఇస్తే ఏంటంటే అందరికీ వెళ్తుంది, రీచ్ అవుతుంది. ట్వెల్వ్ కేకి నియర్గా ఉన్నాము. సో మనకి ఇంకా seventy seventy to eighty members అయితే కావాలి. అది అయింది అంటే ట్వెల్వ్ కే నేను న్యూ ఇయర్కి సంక్రాంతికి మంచి కలెక్షన్ తీసుకొస్తాను. ట్వెల్వ్ కే ఆఫర్ ప్రైజ్లు అయితే లాగిచ్చేసేస్తాను, అన్నీ మీ అందరికీ ఇస్తాను, ఫుల్ సాటిస్ఫై అవుతారు. సో ట్వెల్వ్ కే అయితే ఫాస్ట్గా అయితే చేసేసేయండి. నాకు జనవరి ఫస్ట్ కల్లా ట్వెల్వ్ కే కావాలి అనేది నాకు హోప్ అనమాట. నాకు ఆనందంగా ఉంటుంది, అయితే మాత్రం ఇంకా హ్యాపీగా ఉంటాను. సో అదొక్కటైతే చేయండి. ఇంకొక పార్సిల్ అయితే ఉంది, వీటిలో లెగ్గిన్స్ తీసుకుందండి తను. చూడండి ఒకసారి, మనకి జిఎంఓ బ్రాండ్లో తీసుకుంది, ఫుల్ లెంత్. తర్వాత యాంకిల్ లెంత్ వచ్చేసరికి ఎలాస్టిక్ మోడల్ తీసుకుంది. ఫస్ట్ ఒక ట్రయల్ తీసుకుందనమాట. పర్ఫెక్ట్గా తను సెట్ అయిన తర్వాత మిగతా బుక్ చేసుకుంది. ఆల్రెడీ ఇంకో పార్సిల్ పంపాలి తని, దాంట్లో మళ్ళీ ఇంకా లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. సో లెగ్గిన్స్ అయితే చాలామంది తీసుకున్నారండి, ఫుల్ సాటిస్ఫై అనమాట. Thank you so much రా. ఇలాగే నన్ను ట్రస్ట్ చేసే వాళ్ళు చాలామంది మన ఫ్యామిలీలో ఉన్నారండి. అందరికీ కూడా thank you so much. మీరు నాకు ఒక బ్యాక్ బోన్ అనమాట. మీరు వెనక ఉండి నన్ను ముందు నడిపిస్తున్నారు. మీ సపోర్ట్ లేనిదే ఏది చేయలేము. సో చాలామంది అండి ఇది బాగుంటుంది తీసుకోండి అంటే నన్ను ట్రస్ట్ చేసి తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. So thank you so much ప్రతి ఒక్కరికి కూడా. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి అబ్బా. మీకోసం మంచి మంచి కలెక్షన్, దుమ్ము లేపే కలెక్షన్ మీకోసం తీసుకొస్తాను. సో ఇంకా మీరు లైకులు ఎక్కువ కొట్టారంటే మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళిందంటే సేలింగ్ బాగుంటుంది, మంచి మంచి తీసుకొస్తాను. ఈ శారీ అయితే ఎంతమందికి అందుబాటు కాలేదు, బట్ ట్రై చేస్తానండి ఫ్యూచర్లో మనం ఇంకా రీస్టాక్ చేయించడానికి. సో ఇంకొకటి ఏంటంటే జ్యువెలరీ నేను పెట్టుకున్నానని అది తెప్పించే వరకు ఊరుకోలేదు ఈ అల్లరి పిల్ల. సో తన కోసం మీషోలో బుక్ చేసి పార్సెల్ పంపించాను. Thank you so much రా రాజీ, మంచి రివ్యూ ఇచ్చావు. So keep shopping. Thank you మా.